ఈ సందర్భంలో భీముడు ఏం చేస్తున్నాడు? కులక్షయకారకులైన అసుర వంశరాజులను 18 మందిని పేర్కొన్నట్లు మూలంలో ఉన్నది. ఎవరెవరు వాళ్ళు? హైహయ వంశజుడైన ముదావర్తుడు, నీవకులానికి చెందిన జనమేజయుడు, తాళజంఘు వంశజుడైన బహుళుడు, క్రిమికులోద్భవుడు వసువు, తరువాత సువీర వంశజుడు అజబిందువు, సురాష్ట్రకులజుడు రూపర్ధికుడు, బలీహ వంశజుడు అర్కజుడు, చీనీయ వంశజుడైన ధౌతమూలకుడు, విదేహ వంశీయుడైనటువంటి హయగ్రీవుడు, మహౌజ క్షత్రియ వంశజుడు పరాయువు, సుందర వంశీయుడు బాహువు, దీప్తాక్షకులజుడైన పురూరవుడు, చేది మత్స్యవంశీయులలోని సహుజుడు, ప్రవీర వంశంలోని వృషధ్వజుడు, చంద్రవంశకులజుడు ధారణుడు, ముకుట వంశీయుడు విగానుడు, నందివేగ కులోద్భవుడు శముడు, చంద్రవంశజుడైన దుర్యోధనుడు అని ఇంతమంది కులక్షయానికి కారకులు అని వాళ్ళని చెప్పుకుంటూ వాళ్ళల్లో దుర్యోధనుడిని చేర్చినాడు భీమసేనుడు. తన పారిపోవునంతకును దగగ్రతయుం కపటంబు మాననేర్చునే ధృతరాష్ట్రసూనుడు యశోభరితంబగు భారతాన్వయంబునకొక నిందవచ్చునను బుద్ధి దురాత్మున కేలగల్గు ఆయన మెయిబోయి హీనగతినైన ఘటించిన నెంతయొప్పునో. ధృతరాష్ట్రసూనుడు అంటే ధృతరాష్ట్రుని కొడుకైనటువంటి దుర్యోధనుడు తాను చచ్చే వరకు తన క్రౌర్యాన్ని మోసమును విడిచిపెట్టడు. కీర్తిమంతమైన భరతవంశం అపకీర్తి పాలవుతుందనే తలంపు ఆ దుష్టచిత్తుడికి కలగనే కలగదు. ఆ సుయోధనుడి యొక్క మనోవైఖరిని అనుసరించి నీచత్వానికి దిగజారి అయినా మనము సంధి కావించుకుంటే అదెంతో మేలుగా ఉంటుంది. విరాట ఉద్యోగ పర్వాలలో భీముడు తన సహజమైన ఔద్ధత్వాన్ని తగ్గించుకుని ఔద్ధత్యాన్ని తగ్గించుకొని ఉదాత్తుడి వలె వ్యవహరించాడు. ఈ పద్యం అట్టి ప్రవృత్తికి చక్కటి ఉదాహరణం. ఇది భీముడికి అలంకారం కాదని, కార్యసాధకం కాదని శ్రీకృష్ణుడు భావించి అతడిని యుద్ధోత్సాహపు పూరితుడిని, ఉద్యూతుడిని చేయాలని ప్రయత్నం చేస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆలోచిస్తాడు కదా, భీముడేమిటి ఇటువంటి మాటలు అనటం ఏమిటి అని. అన్నదమ్ములమయ్యుండి యకట మనల ఒరులు తల ఎత్తి చూడ ఒండొరుల తోడ పెనగనేటికి నీవేల పెద్దవారి బుద్ధి విని పంచి కుడుచుట పోలదొక్కో. అంటే అయ్యో, మనం అన్నదమ్ములై ఉండి కూడా లోకులు తల ఎత్తి చూచి పరిహసించగా మనలో మనం ఒకరితో ఒకరం పోట్లాడుకొనటం మంచిది కాదు. హస్తినాపుర సామ్రాజ్యాన్ని పెద్దల మాట ప్రకారం పంచుకొని హాయిగా అనుభవించడం ఎంతో మేలు కదా అని ఏ విధంబుననైనను అనజోదర సంధిసేయవలయుందగనేమును వారును కలుయుట భూజనులకు నెల్లను హితంబు సౌఖ్యకరంబున్. ఓ పద్మనాభ, ఏ విధంగానైనా నా మాటలు కురుసభలో అట్లా చెప్పి ఎట్లాగైనా సంధి పొసగేటట్లు ప్రయత్నించుము. వారున్నూ మేమున్నూ కలిసిమెలిసి వర్తించడం పుడమి జనులకు ఎంతో మేలు, సుఖకరంగా ఉంటుంది. అంటే ఇక్కడ భీముడు యువరాజుగాను ధర్మరాజుకు అనుజుడుగాను తన యొక్క మ్యాచ్యూరిటీ అంటే పరిపక్వతను చూపెడుతున్నాడు. భీముని సహజగుణం కాకపోయినప్పటికీ తనలోని రాజగుణాన్ని అతడు చూపెడుతున్నాడు. ఇది రాజవంశీయుల యొక్క సత్పురుషుల లక్షణం కూడా. అంటే పద్మనాభుడు చిరునవ్వు నవ్వి ఇట్లా అన్నాడు. ఏమన్నాడు అప్పుడు? ఏమన్నాడు చూద్దాం. అనుటయు భిన్న నవ్వునగి అంబుజనాభుడు బల్కు ఎన్నడు విననవి భీము పాలుగడు వింతలు వింటిమి మాటలు అగ్గి చల్లనగుట భూరి భూధరములాఘనముందుటగాది ఇవ్విధమ్ముననితడు ఇప్పుడు మార్ధవము బొందుట ఇకింటికిన్ చెప్పనేటికిన్. ఎన్నడూ విననటువంటి భీమసేనుడి యొక్క ఉదాత్తమైనటువంటి మాటలు విన్నటువంటి శ్రీకృష్ణుడు ఇట్లా విన్నాను, భీముడు అనేటువంటి మాటలేనా ఇవి? ఇక చెప్పవలసింది ఏమున్నది? వృకోదరుడు మెత్తబడడం చూడగా, అగ్ని చల్లబడడం చూడగా ఇంకా గొప్ప పర్వతం తేలికైన చందంగా ఉన్నది అని శ్రీకృష్ణుడు అంటే ఏమంటున్నాడు? చిరునవ్వు నవ్వాడు. ఇది సర్కాస్టిక్ నవ్వు. అయితే ఇక్కడ మూలంలో ఏమున్నదో మనం చూద్దాం. మూలంలో ఏమున్నదంటే, ఏతచ్ఛ్రుత్వా మహాబాహు కేశవ ప్రహసన్నివ అభూతపూర్వం భీమస్య మార్గవోపహితం వచ. అంటే మూలంలో శ్రీకృష్ణుడు పెద్దగా నవ్వాడు అని ఉన్నది, తెలుగులో చిరునవ్వు నవ్వాడు అని తిక్కన సోమయాజుల వారు తన మంత్రాంగణము యొక్క అనుభవాన్ని రంగరించి రాశారు. ప్రహసనం చేస్తే భీముడు నొచ్చుకుంటాడని ఆయన మంత్రిగా పనిచేసినాడు కదా, అలా రాసిండవచ్చు. అయితే అభూతపూర్వం అనే మాటకు తెలుగులో చక్కని వ్యాఖ్యానం ఇచ్చాడు తిక్కన సోమయాజుల వారు. అయితే ఇక్కడ ఏం చూద్దాం మనం? మెత్తగా మాట్లాడటం, అగ్గి చల్లబడినట్లు ఉండటం, మహాపర్వతం తేలికపడ్డట్లు ఉన్నదట. భీముడు శాంతి సూక్తం పలకడం, శత్రువులను దహించేతడి క్రోధభావం శాంతించినట్లు ఉన్నది అని భావం. శత్రువులకు తల వంచని సమున్నతమైనటువంటి ఆత్మాభిమానం వదిలి బంధుత్వాన్ని భావించి కలిసి ఉండాలని తలంచటం పర్వతం తేలికపడటం వంటిది. ఈ రెండు అంశాలు భీముడి స్వభావానికి విరుద్ధమైనవి. అయినా ధర్మరాజు మీది భక్తి గౌరవాల చేత భీముడు మెత్తబడ్డాడు. ఇది వింతగా ఉన్నది అని శ్రీకృష్ణుడు నవ్వాడు. ఇంకిట చెప్పనేటికిన్ అనే వాక్యం ఆశ్చర్యభావముద్రను వ్యక్తపరుస్తుంది. అంటే ఈ భీముణ్ణి నేను ఇట్లా చూడలేను, సహజ స్వభావంతో ఉంటేనే బాగుంటుంది అని అర్థం. శ్రీకృష్ణుడు భీమసేనుని కౌరవులతో కూడా యుద్ధరంగానికి ఎట్లా పుసిగొల్పుతాడో చూద్దాం. పురిగొల్పుతాడు అని సహోదరులాజినాయాసపడుట కోర్వమియు కౌరవుల చంపనొల్లమియును కలుగునెయ్యంబు పెంపున కరుణనార్ధుండైన పవనజుంబురి గొల్పనాత్మజలచి. అట్లా అనుకున్నటువంటి ఆ పవనాత్మజుణ్ణి పురిగొల్పదలిచి తన తోబుట్టువులు యుద్ధంలో కష్టపడటానికి సహించలేనందునను, కౌరవుల సంహరించడానికి ఇష్టపడనందునను కలిగినటువంటి స్నేహాధిక్యం చేతనున్ను పొంగిన కరుణ చేత వాయునందనుడు కరిగిపోయాడు. అతన్ని యుద్ధానికి రెచ్చగొట్టవలనని మనసులో సంకల్పించినటువంటి మాధవుడు అంటే ఎట్లా మెచ్చబడ్డాడో చెప్పి అతడి మానసిక స్థితిని వ్యాఖ్యానాంచే చక్కటి పద్యం ఇది. అప్పుడు మురమర్ధనుండతనితోనిట్లని ఏ మురాసురుని సంహరించినటువంటి శ్రీకృష్ణుడు భీమునితో ఏమన్నాడో చూద్దాం. యుద్ధము మీది వేట్కయు మహోగ్ర విరోధుల నల్కజేయు దర్పోధద్దితియున్ సుయోధనుని ఉన్నత సైపని ఏపు రాజ్యం సంసిద్ధి నిజాగ్రజన్మునకు చేయు తలంపును గల్గు నీ అసంబద్ధములైన వాక్యములు పల్కుట యొప్పునే కీచకాంతక. కీచకుణ్ణి ఉపకీచకులను మట్టుబెట్టినట్టు వాయుపుత్ర, కీచకుణ్ణి రూపుమాపినటువంటి భీమసేన, సంగ్రామం సల్పటంలో కుతూహలము పరమదారుణ శత్రువులను గడగడ వణికించే శౌర్యాటోపము, దుర్యోధనుడి గొప్పతనము సహించని ఔద్ధత్యము, అన్నైన ధర్మజుడి రాజ్యప్రాప్తికి కలిగించే సంకల్పము కలిగిన నీవు ఇప్పుడు పొంతనలేని మాటలు మాట్లాడటం తగదు సుమా. అంటే నీ వసంబద్ధములైన వాక్యములు పలుకుట యొప్పునే, ఇట్లా ఒకదానికొకటి పొంతనలేని మాటలు మాట్లాడటం తగునా భీమసేన? నీ సహజ లక్షణాలు ఏమింటాయి? ఆయన సహజ లక్షణాలు ఏం చెప్తున్నాడు? యుద్ధం మీద ఎప్పుడూ ఉండే ప్రీతి, భయంకర శత్రువులను సైతం లెక్క చేయని గర్వోన్నతి, దుర్యోధనుడి ఆధిక్యాన్ని సహించని ఉద్ధతి, ధర్మరాజు రాజ్యం కట్టబెట్టాలన్న సంకల్పం, ఇవన్నీ కూడా ఆయనకు ఉన్న సహజ లక్షణాలు. యుద్ధం చేసి శత్రువర్గాన్ని చంపి విజయం సాధించవలసినటువంటి ఈ తరుణంలో భీముడు అనదగినటువంటి మాటలు కావివి. నిజానికి భీముడి మాటలు కార్యరూపం దాల్చేవి కావు, కాబట్టి వ్యర్థమైనవి అని శ్రీకృష్ణుడు చెప్పదలుచుకున్నాడు. అదే ఇంకొక రకంగా చెప్పాడు, భీమసేన నువ్వు అనవలసిన మాటలు కావు. ఇంకా ఆగకుండా వెరపెట్టిదియో ఎన్నడు నెరుంగని నీ ఎట్టి వానికెవ్వరు కోయి పిరికితనమింత ఎలవడ కరపిన వారనుచు శౌరి కలకల నవ్వెన్. శౌరి కలగలగల నవ్వుతున్నాడు. శ్రీకృష్ణుడు గలగల నవ్వి, అబ్బా నీకెవడయ్యా పిరికి మందు పోసినాడు, భయమంటే ఏమిటో ఎప్పుడూ తెలియని నీ వంటి ధీరుడికి ఈ పిరికితనం ఇంతగా అలవాటయ్యేటట్టు చేసింది ఎవరో అని పక్కపక్క నవ్వినాడు. భయమెరుగని పిరికితనం నూరిపోసిందెవ్వరు అని ఒక ఎత్తు. అప్పుడు భీమసేనుడు ఏమంటున్నాడు ఈ మాటలు విన్నాక అంటే, శౌరి వచనాలను విన్నటువంటి భీమసేనుడు ఏమంటున్నాడో ఇప్పుడు మనం చూద్దాం. అంటే బాగానే అన్నాడు కృష్ణుడు, బాగా తలంచినాడు. బంటుతనంబు మాటలకు బారకు పొండున్న పాలు పాలుగై కొంటయు చాలునన్న రూపకుంజరు పల్కుల కడ్డమాడ రాకుండ ఎరుంగనే మును సుయోధను చందము చూపియప్పుడేమంటే ఉపేంద్ర నన్నని రణాగ్రమునన్ మూదలించెదన్. అంటే ఉపేంద్ర, బంటుతనంబు మాటలకు బారకు పౌరుష వచనాలు పలకటానికి పూనవద్దు. పాండవ రూపాలు పాండు మహారాజు యొక్క రాజ్యభాగం కైకొంటయు చాలు గ్రహించుటయే మనకు చాలు అన్న నృపకుంజరు పలుకులకు అని పలికిన రాజోత్తముడైనటువంటి ధర్మరాజుడి మాటలకు అడ్డము ఆడను రాకుండా వ్యతిరేకంగా పలుకలేకుండటం ఎరుంగవే నీకు తెలుసు కదా. మున్ముందు సుయోధను చందమ్మును చూపి దుర్యోధనుడు పడే పాట్లు కనబరిచి అప్పుడు దౌత్యం కావింప కురుసభకు వెళ్ళే సమయంలో నన్ను ఏమంటి పలికితి అని అంటూ రణాగ్రమునన్ నిన్ను మూదలించదని హెచ్చరించుకుంటాను. కృష్ణ, మగసరి మాటలు నా దగ్గర మాట్లాడకు. అబ్బా చెప్పవచ్చినావయ్యా పౌరుషం గురించి నువ్వు నాకు చెప్పాలనా అంటే, శ్రీకృష్ణుడు భీముని కంటే కూడా కొంచెం వయసులో చిన్నవాడు. అయితే కృష్ణార్జునుడు దాదాపు సమవయస్కులు అని ఒక సందర్భంలో ఉన్నది. ఏదేమైనప్పటికీ మగసిరి మాటలు నువ్వెందుకయ్యా నాకు అంటే ఇద్దరు బావబావమరుదులు ఇక విసురుకున్నారు మాటలు. నువ్వెందుకు చెప్తావు మగసిరి మాటలు? మన తండ్రి రాజ్యభాగమే మనకు చాలునని ప్రభువు ధర్మరాజు పలికిన మాటలకు మేము బదులు చెప్పకుండా లేకుండా నీకు తెలుసు. అబ్బా ఆ మాట అడ్డం పెట్టి మమ్మల్ని ఇంతంటావా? జరగబోయే సంగ్రామంలో దుర్యోధనుడు పడే పాటలను చూపి ఆనాడు కురుసభకు వెళ్ళేటప్పుడు ఉపప్లావ్యపురంలో నన్నేమంటివో జ్ఞప్తికి తెచ్చుకోని యుద్ధముఖంలో నిన్ను హెచ్చరించకపోన్లే, అప్పుడు చెప్తా చూడు నా ప్రతాపమేందో అని భీముడు ఒక్కసారి రోషానికి వచ్చి ఏమనుకుంటున్నావు, మా అన్న ఏదో మా నాన్న రాజ్యం వస్తే చాలు కదా అన్నాడని చెప్పి ఊరుకుంటాం, కానీ ఆయనకు ఎదురు పడద్దా, లేకపోతే ఇదా సరే ఎట్లా యుద్ధం అవుతుంది కదా, అప్పుడు యుద్ధంలో వాడిని కొడుతుంటే అప్పుడు నీకు చూపెడతలేను అని ఎగ్జామ్సే రోషానికి వచ్చినాడు. ఆ కొలది విచారింపక నీకిట్లదగునే మిన్ను నేలయు నిమ్మంగాక తెరుగంగబడినంబోకే ముంజేతులొడ్డి ప్రోవగ ద్రోతున్. బావా, నా శక్తి సామర్థ్యాలు ఏపాటివో ఆలోచించగిట్లా నీవు మాట్లాడటం న్యాయం కాదు. నేల నింగి ఇప్పుడున్నట్లు కాక తలక్రిందులు అయినా తలక్రిందులు కాక తలక్రిందులైనప్పటికీ వెనుదీయక నేను ముంజేతులు ఒడ్డి వాటిని పాటుకు తోస్తాను సుమా అంటే బావా మళ్ళా నొచ్చుకున్నాడు, అయ్యో ఎందుకు అనుడు నేను అని. అట్లా కాదు, శ్రీకృష్ణుడి పరిహాసానికి భీముడు అత్యుక్తి సమతుల్యానికి తెచ్చిన మూల శ్లోకం యది మే సహసా క్రుద్ధే సమయాతాం శిలే ఇవ అహమేతే నిగృహ్ణీయాం బాహుభ్యాం సచరాచరే. భూమి ఆకాశాలు పరస్పరం రాపిడి పడితే విడదీస్తాననటం సంస్కృతంలో జాతీయం కావచ్చును, కానీ నేలానింగి తిరగబడితే సరిగా తోయటం తెలుగువారికి దగ్గరగా ఉండే జాతీయం. అంటే శ్రీకృష్ణుడి మాటలకు భీముడికి అభిమానం పొడుచుక వచ్చింది, కానీ అనుగ్రహం ప్రజ్వరిల్లలేదు. ఈ సందర్భంలో కొందరు కవులు భీముడికి నిజంగా పట్టరానంత కోపం వచ్చినట్లు, అతడు శ్రీకృష్ణుని తులనట్లు చిత్రిస్తారు. కానీ వ్యాసుడి వద్ద తిక్కన వద్ద ఔచిత్య పాఠాలు నేర్చుకున్నారు. ఇక్కడ భీముడు ఉచితజ్ఞుడు. నావుడు నవ్వుటాల కనినం పవనాత్మజ ఇంత ఏటి కింకీలల యోధవే పరులకిల్భిషముల్ దలపోయ కెమ్మెయిన్ చావడైన జూచి ఇది చందంబుగాదని ఎంటిగాక నీ చేవయులావి నీవు మును చేసిన భంగులు నేనెరుంగనే. అంటే భీముడు అట్లా అనేవరకల్లా శ్రీకృష్ణుడు ఏమంటాడంటే, పవనపుత్ర, నేనేదో పరిహాసానికి పలికిన మాటలు ఇంత రాద్ధాంతమా చెప్పు, నీవు అసామాన్య వీరుడివి, ఇట్లాంటి వాడిని దుర్యోధనాదులు మునుపు మీకు చేసిన అపకారాలను స్మరించక పౌరుషహీన వాక్యాలు పలకటం చూసి ఇది నీ వంటి రాచబిడ్డకు యుక్తం కాదన్నానే గాని మరేమీ కాదు. నీ భుజసారం శక్తి, నీవు పూర్వం చేసిన సాహస కృత్యాలు, హిడింబాసుర బకాసుర కీచక జరాసంధాది వదలు నాకు తెలియనివి కాదు కదా. అంటే భీముడిలో క్రోధాగ్ని చల్లారలేదని తెలుసుకున్న శ్రీకృష్ణుడు తనవి పరిహాసవచనాలే అని ఊరట పలికి భీముడి బలపరాక్రమాలను ప్రశంసించి అతడిలో యుద్ధోత్సాహాన్ని పూర్తిగా నింపినాడు.